నేను మొన్న తమ్ముడితో మాట్లాడుతూ కూడా అదే చెప్పా. తమ్ముడు ఎవరో మీకు తెలుసు, నేను పేరు చెప్పక్కర్లేదు కదా, త్వరలో మీ ఇద్దరం కూర్చున్నప్పుడు తమ్ముడు ఎవరో మీకు అర్థమవుతాడు. సో 4 సార్లు మాట్లాడాను ఇప్పటికి తమ్ముడితో. ఇది తెలియక కొంతమంది యూట్యూబుల్లో ఓ పేటరేగిపోతున్నారు. విజయ్ ప్రసాద్ రెడ్డి భయపడ్డాడు, భయపడిపోతాడు, పిరుక్కోండ్రా నాయన, నేను అంత భయం అనుకుంటున్నారు, నాకు చాలా భయం నాకు. ఏమైనా ధైర్యం మందు ఉంటే కొంచెం పంపండ్రా నాయన. మీరు ఆ యూట్యూబ్లో వీడియో పెట్టుకునే బదులు ఏదైనా ధైర్యం మందు పంపారనుకో, కొంచెం ఆ మందు మరి ఎక్కడైనా దొరికితే పట్టుకొస్తే అది తినేసేసి కొంచెం ధైర్యం తెచ్చుకుంటాను రా నాయన. భయం వేస్తుంది, వణుకుపోతుంది ఈ మధ్య, దుప్పట్లు సరిపోవట్లేదు చలికి. దేనికి భయం? ఏమైనా కత్తులతో, కర్రలతో, బాంబులతో యుద్ధాలు ఏంటివి? మనకు బాగా వాడుకైన విషయాలు. సర్లే, వాళ్ళకి చెప్తున్నాను సుమా, నేను ఈ వీడియోలు పెట్టుకొని పేటరేకిపోతున్న వాళ్ళందరికీ చెప్పా, తమ్ముడికి కూడా చెప్పా, అరే నాయన అవన్నీ తీయించేయి, ఇది మంచి పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదు, ఈ విధానం కరెక్ట్ కాదని చెప్పాను నేను. సో నేను ఆల్రెడీ ఈ విషయాల మీద స్పష్టత కూడా ఇచ్చేసాను, ఇంకా ఇస్తాను. ఆల్రెడీ నేను ఏం చెప్పానంటే, తమ్ముడితో మాట్లాడుతూ ఏం చెప్పానంటే, తమ్ముడు నా స్టాండ్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇదే, నేను మారలా, మారితే నువ్వే మారావు అని చెప్పాను. కావాలంటే ఆడియో రికార్డింగ్ తమ్ముడి దగ్గర కూడా ఉంటుంది. ఇదే చెప్పాను డైరెక్ట్గా, అరే నాన్న నేను మారలేదు ఎప్పుడు, ఫస్ట్ నుంచి ఇలాగే ఉన్నాను నేను, ఇదే నువ్వు ఈ విషయాలన్నింటిలో నువ్వు మారిపోయావు. ఫస్ట్లో ఉన్నట్టు నువ్వు లేవు, మా దగ్గర ఉన్నప్పుడు మాతో ఉన్నప్పుడు ఉన్నట్టుగా నువ్వు లేవు, నువ్వు మారావు తప్ప మేము మారలేదు తమ్ముడు. ఫస్ట్ నుంచి మా స్టాండ్ ఇదే, మన అందరి స్టాండ్ ఇదే కదా, అంతే కదా, ఏం మారలా. సో దాని మీద ఇప్పుడే కాదు, ఇంకో 10 ఏళ్ల తర్వాత మాట్లాడమన్నా ఇలాగే మాట్లాడతాం, ఇదే మాట్లాడతాం. ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదు, తింటే పాప, తెలిసి తింటే పాపమా, తెలియకుండా తింటే పాపమా. పోనీ అలాగని మిమ్మల్ని ఆడికి వెళ్ళి ఏం తినేయమని చెప్పలేదు నేను. చెప్పాను ఎప్పుడైనా, అరే అందరూ ఆడికి వెళ్ళిపోండి, అక్కడే కూర్చోండి, వెళ్ళి శుభ్రంగా తినేసి వచ్చేయండి ఎప్పుడైనా చెప్పాను నేను? చెప్పానా? అలా ఇలా చెప్తానండి. సో కాబట్టి ఏదైనా సరే కొంతమంది డిబేట్ డిబేట్ డిబేట్, ఏందిరా నాయన డిబేట్, డిబేట్ లేదు గుడ్డు లేదు, అదేం ఉండదు అక్కడ మీరు అనుకున్నట్టు. ప్రేమపూర్వకంగా కూర్చొని తమ్ముడు నేను మాడుకుంటాం, ఒక్కరిదే సత్యం, ఇద్దరు సత్యాలు ఉండవు. అర్థమైందా? గుర్తెట్టుకోండి, 2 సత్యాలు ఉండవు, ఎవరిదైనా ఒకటే సత్యం ఉంటుంది. ఆ సత్యం ఏదో తెలుసుకోవటానికి ప్రేమగా కూర్చొని మాట్లాడుకుంటాం అంతే. దానికి డిబేట్ ఇంకోటి ఏదో పేర్లు పెట్టి, ఏ డిబేట్ అంటే చర్చ అని అర్థం, అంతే తప్ప వాళ్ళొక దాని ఏమంటారు గ్లౌజులు వేసుకొని కిక్ బాక్సింగ్ చేసేసి, మేము గ్లౌజులు వేసుకొని కిక్ బాక్సింగ్ చేసేసి గుద్దేసుకోవటాలు ఏమి ఉండవు, కొట్టేసుకోవటాలు ఉండవు. ప్రజలు నిర్ణయించుకుంటారు. ఎవరిదాలు మహాడేసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. ఏది మొత్తం వీడియో చూసిన తర్వాత ప్రజలు ఏం చేస్తారు, నిర్ణయించుకుంటారు. నేను ఆల్రెడీ తమ్ముడికి ఒక డేట్ కూడా చెప్పేశాను, 27, 28 సెప్టెంబరు. మరి ఆ రోజు కూర్చుందామని అడిగేశాను నిన్న ఒక 4-5 రోజుల కిందట అనుకుంటా. అంటే చాలా మాట్లాడుకున్నాం, అవన్నీ నేను చెప్పను, పద్ధతి కాదు అది. తర్వాత లాస్ట్లో ఎప్పుడైనా చూద్దాం, శృతి మించిపోతే అప్పుడు ఆడియోలు బయట పెట్టేద్దామని చెప్పేశాను కదా. సో కాబట్టి ద్వేషాలు ఏమీ లేవు, కోపాలు ఏమీ లేవు, ఇప్పటికే చెప్తున్నాను నేను. సత్యాన్ని ప్రజలకు అర్థం చేయించడానికి ప్రేమతో మాట్లాడుకోవటం ఎప్పటికైనా ఉంటుంది, అది ఉండాలి. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, నాకు ఖాళీ లేదన్న అన్నాడు. అంటే యాక్చువల్లీ పగలు కూర్చుందాం, ఉదయం 9 గంటలకు కూర్చొని సాయంత్రం 3 గంటలకు 4 గంటలకు అయిపోతే నైట్ మీటింగ్లకి వెళ్ళిపోవచ్చు కదా మరి. సో మళ్ళీ తర్వాత తర్వాత నాకు ఖాళీ ఉండదు, ఆల్రెడీ అధ్యక్షుల వారికి కూడా ఖాళీగా ఉంది. 27, 28 ఓకేనా అంటే లేదన్నా నేను.